నేను పుట్టుక నుండి పుట్టుక నుండే అంధుడిని. ఏదో ఒక చిన్న ప్రెజర్ వస్తే యవనస్తులు తట్టుకోలేకపోతున్నారండి. ఒక రిజల్ట్ పోవడమనో లేదా ఎవరో ఒకరు ఏదో అన్నారనో షార్ట్ టెంపర్గా లేదా షార్ట్ యాంగ్రీ యాంగ్రీనెస్ అనేది ఒక మనిషి జీవితాన్ని తనంతట తాను ఆత్మహత్య చేసుకునే ప్రేరేపించే విధంగా కూడా మారిపోతున్నారండి. కానీ అలా ఉండకూడదు. మీరు దేవుని నమ్ముకున్న వారైతే ఎప్పుడైతే ఇలాంటి థాట్స్ వచ్చే first priority we will you will give to God. మీరు దేవునికి ఇవ్వండి, ఆ సమయాన్ని దేవునికి ఇవ్వండి.
హల్లెలూయా.
ప్రభువా, ఇది నా పరిస్థితి, ఇది నా జీవితం, ఇప్పటివరకు నేను బాగానే ఉన్నాను, ఎవరో ఏదో అన్నారని నేను నాకు ఇలా ఆత్మహత్య చేసుకోవాలని లేదా ఇంకేదో చేసుకోవాలని ప్రేరేపణ కలుగుతుంది. ప్రభువా వద్దు, ఈ ఆత్మహత్య నువ్వు బలవంతంగా ఇది పాపం అన్నావు కదా.
పాపమని. అవును.
ఆ
దేవుని నామంలో అందరికీ వందనాలండి. మరి మన ముందు సూరిబాబు గారు ఉన్నారండి గొల్లప్రోల్లో. సూరిబాబు గారు సాక్ష్యం నిజంగా ఒక గొప్ప మంచి అనుభవాలండి, ఒక సవాలుతో కూడిన సాక్ష్యం అండి. ఎందుకంటే బాగున్నప్పుడు అందరూ చెప్తారండి, బాగున్నప్పుడు అందరూ కూడా బాగానే ఉంటారు. కానీ కష్టం వచ్చినప్పుడే అసలైన తెలుస్తుంది ఏంటి వాళ్ళ జీవితం ఏంటి అనేది. కాబట్టి నా మినిస్ట్రీ, ఈ మినిస్ట్రీ స్టార్ట్ చేసిన తర్వాత అనుభవాల కోసమే నేను చూస్తున్నాను. దేవుడు నమ్ముకున్న తర్వాత ఎలాంటి క్లిష్ట పరిస్థితులు వచ్చాయి, ఆ క్లిష్ట పరిస్థితుల్లో ఎలాగా దేవుడు మనం నిలబెట్టాడు, అలాంటి అనుభవాలు చూస్తున్నప్పుడు నిజంగా సూరిబాబు బ్రదర్ని కలవడం చాలా హ్యాపీగా ఉందండి. మరి పుట్టుకతోనే మరి అంధుడిగా సూరిబాబు గారు ఉన్నప్పటికీ దేవుడు తన జీవితంలో చేసిన కార్యాలు, దేవుడి నడిపింపు, ఆ అనుభవాలన్నీ కూడా మనం బ్రదర్ మాటల్లో విందాం. Praise lord Suribabu గారు, praise Lord, Praise Lord brother.
Praise Lord brother, praise Lord brother.
మరి మీ యొక్క అనుభవాలు, మీరు ఎలా దేవుని తెలుసుకున్నారు, ఇవి మరి మా ఆత్మీయులతో మీరు పంచుకోండి బ్రదర్.
Okay sir.
మీది ఏ ఊరండి?
సార్ మాది బి ప్రత్తిపాడు గ్రామం సార్, పిఠాపురం మండలం. నా పేరు మొగిలి సూరిబాబు సార్. నేను పుట్టుక నుండి పుట్టుక నుండే అంధుడిని. అయితే కొద్ది కాలం తర్వాత అందరిలాగే నేను చదువుకోవాలి కదండి, అందరిలాగే నేను కూడా ఏదో ఒకటి సాధించాలి అనే మా తల్లిదండ్రులకి ఆశ ఉంటుంది కదా, అందరిలాగే నేను కూడా నార్మల్గా కళ్ళు ఉన్న వాళ్ళు అందరూ ఎలా అయితే జాయిన్ అవుతారో అలాగే నేను జాయిన్ అయ్యానండి. అయితే అక్కడ వాళ్ళకి నాకు వాళ్ళైతే రాయగలరు, నేను రాయలేను.
అవును.
అయితే నేను ఆ పరిస్థితుల్లో అయినప్పటికీ నేను ప్రతిరోజు మా అమ్మ నన్ను మా నాన్న ఇద్దరు కూడా స్కూల్కి పంపిస్తూ ఉండేవారు. అక్కడ నాగు మాస్టర్ అనే ఒక సారు, మేమంటే చాలా అభిమానం. ఇప్పటికీ కూడా ఆయన ఎక్కడ కనపడినా మాట్లాడుతూ ఉంటారన్నమాట అండి. ఆయన అమ్మ మా వాళ్ళకి చెప్తూ ఇక్కడ కుదరదు, అందరిలో పిల్లలు చదువుకునే స్కూలు కింద కాదు, కాకినాడలో ఉందండి ఇలాంటి వాళ్ళకి సంబంధించిన స్కూలు, కాబట్టి మీరు బాబుని అక్కడ జాయిన్ చేస్తే నిజంగా ఒక ప్రయోజకుడు అవుతాడు, ఒక ఒక స్థితికి వస్తాడు, లేదా ఒక ఉన్నతంగా ఆయన నిలబడతాడని మనం ప్రోత్సహించడం.
ఉమ్, ఉమ్,
ఈ విషయం అనోట అనట అక్కడ ఫౌండర్కే దాదాపు ఏ స్కూల్ అయితే నేను జాయిన్ అవ్వమని చెప్పారు సారు, అదే స్కూల్ ఫౌండర్ మా ఇంటికి కూడా రావడం, వాళ్ళందరి ప్రోత్సాహంతో చిన్నపిల్లలు కదండి వెళ్ళాలని ఉండేది కాదు, తల్లిదండ్రులు విడిచిపెట్టి ఉండడం అంటే ఆషామాషి కాదు కదండి.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును, చిన్నపిల్లల వయసులో కష్టమండి అది.
అలాంటి పరిస్థితిలో మా నేను వెళ్ళనేవాడిని అసలు యాక్చువల్గా.
ఉమ్, ఉమ్,
బలవంతంగా నన్ను జాయిన్ చేసిన ఇంటికి వస్తే చాలు మళ్ళీ వెళ్ళిపోమంటే ఏడ్చేసేవాడిని, దొల్లేసేవాడిని.
ఉమ్,
కానీ మా అమ్మ ఏ మా నాన్న అయితే ఆయన చూడలేక వదిలేండి అయితే సర్లే వదిలే అనేవారు. అసలు మా అమ్మ అయితే నిజంగా ఒక విధంగా చెప్పాలంటే అమ్మ గొప్పదనం చాలా గొప్పది అంటారు కదా, ఆవిడ చేసిన త్యాగం అనుకుంటా ఆ రోజు నన్ను కొట్టేసి మరీ పంపించేవారండి స్కూల్కి.
ఉమ్, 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 ఉమ్.
ఆ రోజు ఆవిడ కొట్టపోయి పోలే నా నాన్న అన్నట్టే వదిలేసి ఉండుంటే నేను ఎలా ఉండేవానో తెలీదు.
అవును, అవును.
కానీ దేవుడు నిజంగా మంచి పేరెంట్స్ని నాకు ఇచ్చాడని నేను అనుకుంటున్నానండి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆ రోజు అమ్మ దెబ్బ కొట్టిందని చెప్పేసి మానేస్తే ఈరోజు నేను ఎలా ఉండేవానో తెలియదు.
అవును.
అయితే అన్నట్టుగానే రెండు వేల రెండో సంవత్సరంలో అండి నేను కాకినాడలో Green Field School for the Blind అనే ఒక అందులో పాఠశాలలో నేను జాయిన్ అవ్వడం, అక్కడే నుంచి టెన్త్ క్లాస్ వరకు రెండు వేల పదకొండు వరకు అనేక ఆటుపోట్లు ఎదురవుతూ ఉన్నప్పటికీ కూడా మనం మేము అందరి మధ్యలో నార్మల్స్తో కలిసి ఉంటే మేము ఫీల్ అవుతామని కొన్ని కొన్ని సందర్భాల్లో, ఎందుకంటే వాళ్ళు చేసిన మేము చేయలేమే, చేయలేకపోతున్నామే అనే బాధ ఉండేది.
ఉమ్, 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 ఉమ్. చేయలేరు.
ఇప్పుడు లోపల ఉంటుందండి, పైకి మేము షేర్ చేసుకోలేము.
లోపల ఆ బాధ అలా ఉంటుంది. ఉమ్, అవును, అవును.
ఇప్పటికీ కూడా అప్పుడప్పుడు అలా అనిపిస్తుంది. అయితే అందరూ మా నాకులాంటి వాళ్ళు అందరూ ఒకే ప్రదేశంలో ఉన్నప్పుడు అటువంటి ఫీలింగ్స్ ఏమీ ఉండవు అనమాట అండి.
ఉమ్, ఉండవు. అవును, అవును.
అలాగే ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంటూ అక్కడ స్కూల్లో చదువుతున్నాం. దేవుడు గొప్పతనం ఏంటంటే అదే స్కూలు, ఆ స్కూల్ క్రిస్టియన్ స్కూల్ అనమాట అండి.
ఉమ్,
ఆయన ఆ స్కూల్ ఫౌండర్ అయిన శ్రీ కలవకొండల వెంకట్రా వెంకటేశ్వరరావు గారు ఆయన పేరండి.
ఉమ్,
ఆయన కూడా అతను బ్లైండే అండి, వాళ్ళ వైఫ్ బ్లైండే, ఇద్దరు టీచర్స్ అండి, గవర్నమెంట్ టీచర్స్.
ఉమ్, ఉమ్,
వాళ్ళిద్దరూ ఒక గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఇలా నాలాంటి వాళ్ళు ఎంతో మంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏదో ఒక దారి చూపించాలని ఒక గొప్ప తలంటు ఆయనకి దేవుడు ఇచ్చినట్టున్నాడు.
ఉమ్, ఓ,
అది ఆ ప్లేస్ వాళ్ళ వైజాగ్ అయినప్పటికీ కూడా వాళ్ళు హాస్టల్లో ప్రారంభించడానికి మన ఈస్ట్ గోదావరి జిల్లా కాకినాడ ప్రాంతాన్ని ఎంచుకున్నారండి.
ఉమ్, ఉమ్.
అలాగే ఆయన కష్టం మాలాంటి ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నింపిందని నేను అనుకుంటున్నానండి.
అవునండి, ఖచ్చితంగా. ఎందుకంటే దేవుని ప్రేమను క్రియల్లో చూపించడం అంటే ఇదే.
అదే అండి,
ఇప్పుడు మీరు చెప్తున్న జీవితాల్లో కనబడింది అది.
అవునండి.
ఉమ్,
అలాగే అక్కడి నుంచి నేను ఫస్ట్ దేవుడు అంటే ఆ స్కూల్లో ఎప్పుడైతే జాయిన్ అయ్యానో క్రమక్రమక్రమంగా దేవుడు అంటే మొదట మనకి అంత విశ్వాసం కానీ అంటే ఏంటో తెలియదు కదండి, నమ్మకం అంటే అలా పొద్దున్న ప్రేయర్ చేస్తారంటే వెళ్ళడం, మళ్ళీ సాయంత్రం ప్రేయర్లో ఉండడం, అలా తప్ప అంచెలంచెలు అంచెలంచెగా వయసు పెరిగే కొద్దీ, క్లాస్ పెరిగే కొద్దీ టెన్త్ క్లాస్ అలా వచ్చేసరికి అన్నీ కూడా కొంచెం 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 దేవుడి గురించి తెలుసుకున్నాము.
అవును. ఉమ్, ఉమ్,
అయితే అందరూ టెన్త్ క్లాస్ అయిన తర్వాత బయటకు వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే నేను నా టైం వచ్చిందండి రెండు వేల పదకొండో సంవత్సరంలో.
ఉమ్,
నా టెన్త్ అయిపోయింది. టెన్త్ అయిపోయిన తర్వాత నేను అందరిలాగే టెన్త్ అయిన టెన్త్ వరకు కొంత బయటకు వస్తాను.
ఉమ్.
కానీ టెన్త్ అయిన తర్వాత కూడా కొంతమంది దేవుడికి ఇంకా అంత హాస్టల్లో ఉన్నంతసేపు హాస్టల్లో తర్వాత బయటకు వచ్చేసిన వాళ్ళు ఉంటారు. అంటే అందరూ కూడా క్రిస్టియన్స్ ఉండరు కదండి.
అవునండి, ఎవరిది దారి వాళ్ళది.
అందరూ అయితే అందరూ అందరూ హిందువులు ఉంటారు. హిందువులు క్రిస్టియన్ ఇలా దేవుడిని గురించి తెలుసుకుని మారిన వాళ్ళు ఉన్నారు. ఆ మారిన వాళ్ళు నేను ఒకరినండి.
ఉమ్. ఓకే.
ఇది ఇలా ఇలా మారినందుకు మారే అవకాశం నిజంగా దేవుడి కృప నా అమ్మాయి ఉందని నేను భావిస్తాను.
ఉమ్, అవును.
ఎందుకంటే బయటకు వచ్చేసిన తర్వాత నేను వదిలేయచ్చు, కానీ నేను వదలలేదు.
ఉమ్.
ఎందుకంటే ఆయన ప్రేమను తెలుసుకున్నాను, చూ రుచి చూశాను.
రుచి చూశారు.
కానీ అవి అప్పటికి కూడా నాకు అంతంత మాత్రమే, అంటే వదలలేదు నేను.
ఉమ్. ఉమ్. అవును.
కానీ ఇంత విశ్వాసం అండి అంత తెలియదు అనమాట.
ఉమ్.
మామూలుగా వెళ్తున్నాం కదా, ఇంటికి వచ్చినా సరే నేను వెళ్ళాలి.
ఉమ్.
అక్కడ వారం వారం మన స్కూల్లో ప్రేయర్ జరుగుతూ ఉండేదండి.
ఉమ్.
ఇంటికి వచ్చినా సరే వారం వారం చర్చికి వెళ్ళాలి.
ఉమ్.
అంటే విశ్వాసం అంటే ఎంత ప నేను చెప్తున్నాను కదండి, వాస్తవం వాస్తవం చెప్పాలి.
అవును.
కాకపోతే అప్పుడు అంత విశ్వాసం, కానీ చర్చికి వెళ్ళాలి అని ఇది ఉండేది తప్ప విశ్వాసం అంటే ఏంటి అదేం తెలియదండి నాకు యాక్చువల్గా.
ఉమ్. అంత అవగాహన లేదు. అవును.
అయితే మీరు మీ అందరికీ ఒకటి చెప్పాలి, మీ అందరూ కూడా బైబిల్ చదువుతున్నట్టే మేము బైబిల్ చదువుతామండి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మీరు నా చేతిలో ఉన్న ఈ బైబిల్ నేను చదవలేను, కానీ బ్రెయిలీ లిపి అని ఒక లిపి ఉంటుందండి మాకు.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
ఆ లిపి ఒక మహానుభావుడు లూయి బ్రెయిలీ అని, ఆయన మొదట అందరిలాగే కళ్ళున్నవాడే, కానీ దురదృష్టవశాత్తు జరిగిన ఒక సంఘటన ఆయన జీవితంలో విషాదాన్ని నింపిందండి.
ఉమ్. ఉమ్.
కానీ ఆ విషాదం మాలాంటి ఎందుకు నింపిందని ఆయన బాధపడి ఉండొచ్చు, కానీ మాలాంటి వాళ్ళందరికీ ఆయన ఆయన ఆ రోజు కళ్ళు పోయాయే నాకు అని బాధపడకుండా నాలాంటి వాళ్ళు ఎందరో ఉంటారు కదా అని ఆయన పడిన ఆ తపన మాలాంటి వాళ్ళకి ఒక లిపినే తయారు చేసే విధంగా రూపొందించాడని.
ఉమ్. అవును. అవును.
ఇది దేవుని ప్రణాళికే అనుకున్నాను. కళ్ళు పోవాలని దేవుడు కోరుకోడు, కానీ పళ్ళు కళ్ళు పోయే కదా వీళ్ళు ఎందుకు పనికిరారేమో అని ప్రజలు అనుకోవచ్చేమో కొంతమంది తెలియక.
అవునండి. ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ అలాంటి వాళ్ళలోనే ఒక అద్భుతాలు ఉన్నాయి. అద్భుతాలు వాళ్ళు కూడా చేయగలరు.
అవును.
ప్రపంచంలో నార్మల్తో కళ్ళున్న వాళ్ళతో సమానంగా వీళ్ళు కూడా కష్టపడగలరు అని ఎంతోమంది రుజువు చేశారండి.
అవును.
అందులో ఆయన ఒకరు. ఆయన ఆ రోజు కష్టమే ఈరోజు మాలాంటి ఎంతోమంది అందులకు ప్రపంచంలో ఉన్న అందరికీ ఒక ఆయన మార్గదర్శిగా ఆయనే దేవుడు నిలిపాడని నేను అనుకుంటున్నానండి.
ఉమ్. అవును.
అలా అయితే అయితే రెండు వేల పదకొండున మన నేను స్కూల్ జీవితాన్ని ముగించుకుని వచ్చేసాను.
ఖచ్చితంగా. ఉమ్.
యాజ్ యూజువల్గా అందరిలాగే ఇంటర్మీడియట్ నేను చదువుతూ నేను పిఠాపురంలో నవచైతన్య కాలేజ్లో నేను జాయిన్ అవ్వడం జరిగిందండి రెండు సంవత్సరాలు.
ఉమ్.
అక్కడి నుంచి ఇంకా నార్మల్స్తోనే నా జీవితం అంతా.
ఉహుం.
ఎందుకంటే అప్పటి వరకు స్కూల్లో ఉండేవాడినండి, అప్పటి వరకు నార్మల్స్తోనే.
అవును.
అయితే మా ఊర్లో వారం వారం చర్చికి వెళ్ళడం ఎలా అంటే ఒక ముందు వేరే చర్చికి వెళ్తూ ఉండేవాడిని అండి.
ఉమ్.
మరి ఆ చర్చ్ నాకు నేమ్ అయితే తెలియదు కానీ, అయితే కొద్ది రోజుల తర్వాత వేరే ఒక నానమ్మ గారి ద్వారా మన విశ్వాస గృహం అని ఆ ఫౌండరు చల్లారావు గారు అని ఆయన పేరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే ఆయన లేరు, ఆయన కుమారుడు పాస్టర్ గారు ప్ర ప్రసన్న కుమార్ గారి ఆధ్వర్యంలో నడుస్తున్న విశ్వాస గృహాన్ని చర్చికి రెండు వేల పన్నెండు నుంచి నేను నాకు గుర్తున్నంత మట్టుకు రెండు వేల పన్నెండు నుంచి వెళ్ళడం ప్రారంభించాను అన్నమాట అండి.
ఉమ్. ఉమ్.
అక్కడి నుంచి క్రమేపీ అక్కడే నాకు దేవుడు విత్తనం వేసినట్టున్నాడు. అయితే క్రమేపీ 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 వెళ్ళ వెళ్ళ వెళ్ళగా ఇంకా అదే చర్చిలో ఒక మెంబర్గా నేను మారానండి. దేవుని జీవితంలో ఆత్మీయంగా ఎదుగుతున్నాను. క్రమక్రమంగా ఇంటర్మీడియట్ నా రెండు వేల పదమూడులో ముగించుకుని తర్వాత డైట్ అంటే టీచింగ్ ఫీల్డ్ అంటే నాకు చాలా ఇష్టం అండి.
ఆహా.
ఎందుకంటే మేము ఒక మనసులో ఒకటి బ్లైండ్స్ అంటే ఇంకా ఇవన్నీ చేయలేం కదా, టీచింగ్ ఫీల్డ్ అంటే కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది అందరూ.
అనువుగా ఉంటుంది. అవును.
ఎందుకంటే కొన్ని కొన్ని మేము చేయలేము. నేను నెగిటివ్ ఫీలింగ్స్ అంటే ఈ టెక్నాలజీ గురించి ఇదేం తెలియదు అన్నప్పుడు నాకు, నేను అందరిలో అయితే హాస్టల్లో చదివిన జీవితం బయటకు వచ్చిన తర్వాత హాస్టల్లో వెళ్ళకపోవడం ఒక మైనస్ అయినప్పటికీ కూడా నా దారి నాకు ఉంది, నా ఆలోచన నాకు ఉంది అనే దృక్పథంతో నేను వెళ్ళిపోయేవాడిని. అలాగే డైట్ కంప్లీట్ చేశాను దేవుడి కృప వల్ల. ఈ డైట్ కంప్లీట్ ఎన్నో నేను అందరిలో చదువుతున్నప్పుడు నాకు కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళతో బుక్స్ రాసుకుంటారు. నేను బ్రైలీ లిపిలో నోట్స్ రాసుకోవడం లేదా ఆడియో రికార్డింగ్ ద్వారా మా వాళ్ళు ఎవరో ఒకరు రికార్డింగ్ చేసి నాకు ఇచ్చేవారండి, నేను చేయించుకునేవాడిని. అలాగే మా ఫ్రెండ్స్ అందరూ చాలా హెల్ప్ చేసేవారండి నాకు. వాళ్ళ వాళ్ళ సహాయం ముఖ్యంగా అన్నిటికంటే దేవుని కృప, ఇదంతా దేవుని ప్రణాళిక అని నేను అనుకుంటున్నాను.
అవునండి.
అలాగే డిగ్రీ తెలియకుండా నీకు డిగ్రీ అంటే నాకు ఒక ఆశ్చర్యం అనమాట అండి. ఎప్పుడైతే రెండు వేల పదహారులో డిగ్రీ జాయిన్ అయిన తర్వాత మూడు సంవత్సరాల డిగ్రీ ఎలాగ పూర్తి చేసానో నాకు తెలియదండి. అక్కడ నేను డైలీ వెళ్ళేవాడిని కాదు కాలేజ్కి. ఒక పక్క ఆదిత్యలో కోచింగ్ తీసుకుంటూ డిగ్రీ మన టీచర్ కోసం అని చెప్పేసి, ఒక పక్క కంప్యూటర్ కోచింగ్ ఎన్ని తీసుకున్నా డిగ్రీలో ప్రతిసారి నాకు ఫస్టే వచ్చిందండి.
అవును.
సార్స్ అనేవారు, నువ్వు కాలేజీకి రాకపోయినా ఫస్ట్ ర్యాంక్ కూడా వస్తున్నావు అని అని అనేవారు అనమాట. అయితే నేను ఇంకా నేను అంతా ఆశ్చర్యపడమే, కానీ ఇదంతా దేవుని కృప అని నేను అనుకున్నాను. అయితే రెండు వేల పంతొమ్మిదిలో డిగ్రీ పూర్తి అవడం, అదే సంవత్సరంలో నేను అసలు ఎక్స్పెక్ట్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. నేను ఏదైతే గోల్ అనుకున్నానో ఆ గోల్ కాదని సచివాలయ ఎగ్జామ్ నేను రాసినప్పుడు నేను ఊహించిన రీతిలో ఫస్ట్ ఫ్రేజ్లో నా పేరు లేదు. నేను ఇంకైతే అయిపోయిందేమో వదిలేసి ఇంకా ఇంకెందుకు దీని మీద ఆశపడడం వదిలేసి నేను ఏం చేశానంటే నా యాజ్ యూజువల్ నా గోల్ ఏదైతే ఉందో టీచింగ్ ఫీల్డ్ ప్రిపేర్ అవుతున్నాను. ప్రిపేర్ అవుతూ అయితే ఎగ్జామ్ రాస్తూ అనుకునేవాడిని నేను, ప్రభా నాకు డెబ్బై కావాలి అని అని అనుకునేవాడిని అనమాట మార్కులు ఎగ్జామ్ రాయడానికి ప్రిపేర్ అవుతూ. అదే క్రమంలో నాకు ఒక వాక్యం తగిలిందండి. అదేంటి అంటే మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఉంటుందన్నమాట అండి. మీరు ప్రార్థన చేసినప్పుడు వాటిని పొందుతున్నామని నమ్మండి, అది మీకు అనుగ్రహించబడుతున్న మాట ఎందుకో ఆ రోజు నాకు బలంగా నాటుకుపోయిందండి. అదే మాట పట్టుకునే రోజులు ప్రేయర్లో ఎందుకు అలా అర్థం కాలేదు. అప్పుడు నాకు రిజల్ట్ వచ్చిందని చూస్తే నాకు వచ్చిన మార్కులు నలభై తొమ్మిదే. అయితే పోయిందని అనుకున్నాను. తర్వాత మార్కులు అరవై నాలుగు అప్పుడు అనిపించింది. జాబ్ వచ్చిన తర్వాత ఏమనిపించింది అంటే నీకు జాబ్ రావాలంటే డెబ్బై రావక్కర్లేదు, ఎనభై రావక్కర్లేదు, ఎన్ని రావాలో ఎన్ని వస్తే జాబ్ రావాలో ఒక ఒక లిమిట్ ఉంటుంది, అన్ని సరిపోతాయి కదా అనిపించింది.
దేవుడు.
నిజంగా అది చాలా ఆశ్చర్యం. ఇప్పటికీ నాకు గుర్తొస్తుంటే అది నాకు తెలియని ఒక ఒళ్ళు పులకరిస్తూ అంటారు కదండి, అలా ఉంటుందండి.
అవును.
అలా దేవుడి కృప బట్టి రెండు వేల ఇరవై రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ముప్పై ఒకటిన నేను జాయిన్ అయ్యాను.
ఉమ్,
అయితే రెండు వేల ఇరవై నా ఇప్పటి వరకు నా యొక్క లోక జీవితం విడిచిపెట్టాలని, నేను బాప్తిసం కూడా తీసుకోవాలని నేను తీర్మానం తీసుకున్నప్పుడు రెండు వేల ఇరవై జనవరి ఒకటిని తీసుకోవాలనుకున్నాను.
ఉమ్, ఉమ్,
కానీ కొన్ని కారణాల వల్ల అప్పుడు తీసుకోక అదే సంవత్సరంలో రెండు వేల ఇరవై జనవరి ఇరవై ఆరో సంవత్సరం ఇరవై ఆరో తేదీన నేను బాప్తిసం తీసుకోవడం జరిగిందనమాట అండి.
ఉమ్,
అయితే గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా నిజంగా దేవుడు ఆయన కృపలోనే జాబ్ చేస్తున్నప్పుడు అన్నీ నేను చేయలేను.
ఉమ్,
ఏ ఇప్పుడు నేను వాయిస్ ద్వారానే ఫోన్ యూజ్ చేయగలనండి, సిస్టమ్ అన్నీ యూజ్ చేయగలను.
ఉమ్,
ఏమీ లేని నన్ను, జీరోగా ఉన్న నన్ను ఎప్పుడు స్టార్టింగ్లో ఎవరైనా అన్నాడు తల దించుకుని ఉండేవాడిని నేను అసలు.
ఉమ్.
కానీ క్రమేపీ అదే ఆఫీసులో ఒక ఎలా అయితే ఉండాలో, ఒక ఎంప్లాయీగా ఎలా అయితే ఏమేం చేయగలగాలో, ఏం చేయలేకపోయినా, ఏం నువ్వేం చేయలేవు, నేనేం చేయగలను అది చేయగలను అనే ఒక ధైర్యాన్ని నాకు ఇచ్చాడన్నమాట అండి.
దేవుడు ఇచ్చాడు. ఓ.
క్రమేపీ క్రమేపీ అలాగే ఇప్పటికీ కూడా దేవుని కృపలో నేను వర్ధిల్లుతున్నానండి.
ఉమ్,
ఇది దేవుని ఇచ్చినటువంటి గొప్ప కృప అని నేను భావిస్తున్నాను.
ఉమ్,
అయితే అప్పుడు ఆత్మీయంగా నా దేవుడు నాకు ఇచ్చిన సంఘంలో, విశ్వాస గృహం అనే సంఘంలో ప్రసన్న కుమార్ గారి ఆధ్వర్యంలో ఆయన నేను ఆత్మీయంగా నేను నా జీవితాన్ని కట్టుకుంటూ ఉన్నానండి.
ఉమ్, ఉమ్.
అయితే అనుకోని విధంగా ఈరోజు మీ ముందు ఇలా లైవ్లో కూర్చుంటానని నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి.
అదే అండి.
ఎక్స్పెక్ట్ చేయకు అదే సంఘంలో అదే మన దొరమ్మ గారి ద్వారా ఆవిడ కూడా నేను ఫోన్ చేసినప్పుడు ఆవిడ నేను భయపడ్డాను.
ఉమ్.
అంటే ఎలా ఉంటుందో లైవ్ కదండి, భయపడినప్పుడు అయితే చెప్పారు ఆవిడ.
ఉమ్.
అయితే చెప్తే సరే అని నేను అంగీకరించి రాత్రి చెప్పినప్పుడు ఈరోజు ఈ విధంగా మీ ముందు ఎలా కూర్చుంటే దేవుడు దేవుడు కలిపాడు అనమాట అండి.
దేవుడు కలిపాడు మనల్ని.
ముఖ్యంగా దేవునికే వందనాలు. ఎందుకంటే నా సాక్ష్యం ఎంతోమందికి ఒకవేళ ఇన్స్పిరేషన్ ఇస్తే అది నా నేను ఒక పార్ట్ అవుతానేమో అని చిన్న ఆశ అంతే తప్ప వేరేది కాదండి.
ఉమ్. అవును. అవును.
అన్నిటికంటే ముఖ్యంగా మీకు మమ్మల్ని మాలాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ దేవుని నామాన్ని
అవునండి. అవును. ఖచ్చితంగా అండి. అదే అదే. బ్రదర్, ఇప్పుడు కొన్ని విషయాలు ఆ, మీరు ఇలాగా మీరు చెప్పారు ఏంటంటే ఇలాగా బ్లైండ్గా పుట్టానని, కొన్నిసార్లు బయట వాళ్ళతో కంపేర్ చేసుకున్నప్పుడు ఒక బాధ అనేది మీరు పడేవారు.
చెప్పండి బ్రదర్. అవునండి, ఎస్ అవునండి, అవునండి.
అప్పుడు ఆ దేవుడికి చెప్పుకునేవారు అది ప్రార్థనలో ఇలాగా.
కొన్ని కొన్ని సందర్భాల్లో అంటూ ఉండేవాడిని, ప్రభా ఒక్కొక్కసారి ప్రార్థన చేసుకుంటూ ఉంటాను అనమాట. అంటే కనీసం నా అంతటి నేను వెళ్ళ వెళ్ళగలిగేంత చూపు నాకు ఇవ్వ ప్రభా అని అప్పుడప్పుడు, అంటే రోజు క్రమేపీ నేను ప్రార్థించుకోలేకపోయినా అప్పుడప్పుడు అడుగుతూ ఉంటాను.
ఉమ్, ఉమ్,
ఇలాంటి బాధ వచ్చినప్పుడు కానీ, లేకపోతే మామూలుగా ఎవరన్నా నువ్వు నమ్మకంగా ఉంటే ఏదైనా దేవుడు ఇస్తాడని అనే ఒక థాట్ బలంగా ఉన్నప్పుడు అడుగుతూ ఉంటాను అనమాట అండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలా ఎందుకంటే ఆ ఫీలింగ్ నేను కాంట్ ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేయలేను అనమాట అండి.
అవునవునవును.
ఎందుకంటే ఇప్పటికీ ఆఫీసులో కొన్ని కొన్ని నేను చేయలేనండి వర్క్స్, అవి నేను చేయలేనే ఉంటాను. అటువంటిప్పుడు కొన్ని ఫీల్ అయిన సందర్భాలు ఉంటాయి, కానీ కొన్ని సందర్భాలు ఎందుకు ఫీల్ అవ్వాలో అవసరం లేదని.
కానీ దేవుడు అద్భుతమైన ఓదార్పు మీకు ఇచ్చి నడిపించేవాడు.
అవునండి, నిజంగా
ఆ, రెండోది బ్రదర్, మీరు చెప్పండి చూస్తున్న వారికి, అంటే నిజంగా మీరు ఒక ఇన్స్పిరేషన్ అనమాట.
చాలామంది ఏంటంటే వారికి అవకాశం ఉంటుంది, టైం ఉంటుంది, ఆపర్చునిటీస్ ఉంటాయి, కానీ వాటిని సరిగ్గా వినియోగించుకోలేకపోతున్నారు.
అవునండి. అవును సార్.
అయినా మాలో ఏదో మైనస్ ఉంది, లేకపోతే నాకు ఇది రాదే, నాకు వాళ్ళలాగా నేను చదవలేనే, లేదంటే అంత టాలెంటెడ్ కాదు అనుకుంటారు.
అవునండి.
కానీ మిమ్మల్ని చూస్తున్నప్పుడు నిజంగా ఒక ఇన్స్పిరేషన్ దేవుడు చూపించాడు అనమాట.
అవునండి.
నిజంగా మీరు చెప్పండి బ్రదర్ అందరికీ, మీ మాటల్లో ఇప్పుడున్న జనరేషన్కి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
చాలా thanks brother. ఇప్పుడున్న జనరేషన్కి ఏం చెప్దాం అనుకున్నాను నా మాటల్లో అయితేనండి, మాలాంటి వాళ్ళు కొన్ని కొన్ని సందర్భాల్లో ఇప్పుడు నేను ఏదైతే ఇప్పటివరకు నేను చెప్పానో నా యొక్క పర్సనల్ లైఫ్ నేను ఎలా ఉండేవాడిని అన్నీ నేను చెప్పాను కదా, ఇది మీరు విన్నారని నేను అనుకుంటాను. విని కొంతవరకు అయినా సరే మీరు ఇన్స్పైర్ అవుతారని నేను భావిస్తున్నానండి.
అవును.
అయితే ఈ లోక పరిస్థితులు, ఇప్పుడున్న పరిస్థితులు ఏవి కూడా అంత సులభతరమైనవి కాదని నా అభిప్రాయం. ఎందుకంటే పరిస్థితులు చూసి ఇటీవల కాలంలో చాలా చాలా ఏదో ఒక చిన్న ప్రెజర్ వస్తే యవనస్తులు తట్టుకోలేకపోతున్నారండి. ఒక రిజల్ట్ పోవడమనో లేదా ఎవరో ఒకరు ఏదో అన్నారనో షార్ట్ టెంపర్గా లేదా షార్ట్ యాంగ్రీ యాంగ్రీనెస్ అనేది ఒక మనిషి జీవితాన్ని తనంతట తాను ఆత్మహత్య చేసుకునే ప్రేరేపించే విధంగా కూడా మారిపోతున్నారండి. కానీ అలా ఉండకూడదు.
అవును.
మీరు దేవుని నమ్ముకున్న వారైతే ఎప్పుడైతే ఇలాంటి థాట్స్ వచ్చే first priority we will you will give to God. మీరు దేవునికి ఇవ్వండి, ఆ సమయాన్ని దేవునికి ఇవ్వండి.
హల్లెలూయా.
ప్రభువా ఇది నా పరిస్థితి, ఇది నా జీవితం, ఇప్పటివరకు నేను బాగానే ఉన్నాను, ఎవరో ఏదో అన్నారని నేను నాకు ఇలా ఆత్మహత్య చేసుకోవాలని లేదా ఇంకేదో చేసుకోవాలని ప్రేరేపణ కలుగుతుంది. ప్రభువా వద్దు, ఈ ఆత్మహత్య నువ్వు బలవంతంగా ఇది పాపం అన్నావు కదా, ఆ పాపం నేను చేయొద్దు ప్రభా అని ఎప్పుడైతే ఒక్క క్షణం ఆలోచిస్తే మీ మన వెనకాల ఒక గొప్ప భవిష్యత్తు ఉంటుందండి.
పాపమని. అవును అవును
ఒక్క క్షణం ఆలోచించుకోలేకపోతే మన భవిష్యత్తు అంతటితో అంతమవుతుందండి.
అవును.
కాబట్టి మీ అందరూ కూడా నేను చెప్పే మాటలను కొద్ది మాటలైనా మీరు అంగీకరిస్తారని నేను అనుకుంటున్నానండి. కాబట్టి మీరు షార్ట్ టెంపర్ అనేది లేదా షార్ట్ యాంగ్రీనెస్ అనేది విడిచిపెట్టి దేవునికి సమయాన్ని ఇస్తే దేవుడు మన జీవితంలో ఆయన ఒక పాత్రగా మనల్ని వాడుకుంటాడని మనం నమ్మాలండి.
హల్లెలూయా. చూసారు కదండి, మరి సూరిబాబు గారు మరి దేవుడు అద్భుతమైన సాక్ష్యాన్ని మనకి వినిపించాడని అనుకుంటున్నాను. మరి ఆయన అనుభవం ఒకటి చెప్పారు, ఏంటంటే ఆయన మీరు ప్రార్థన చేసినప్పుడు నువ్వు వేటిని అడుగుతారో ఇవి పొందుకుంటామని నమ్మి ప్రార్థన చేయమని చెప్పారు. ఆయన దీని మాటను పట్టుకొని ఆయన ప్రార్థన చేశారంట, పొందుకున్నారు. మరి ఆయన ఎప్పుడు కూడా ఆయనకున్న అంధత్వాన్ని ఆయన బలహీనతగా ఎంచుకోలేదు. చెప్పారు ఆయన కూడా, ఒకవేళ అది బలహీనతగా అనిపించినప్పుడు దేవుని దగ్గరికి వచ్చి దేవుని దగ్గర చెప్పుకుంటున్నప్పుడు దేవుడు అద్భుతంగా ఆయన ఎలా బలపరిచాడో కూడా ఆయన అనుభవాలు మనం చూసాం. ఇప్పుడున్న యవనస్తులు కూడా ఆయన అదే చెప్తున్నారు, మీకున్న లోట్లని మీరు మైనస్లుగా తీసుకోవద్దు, పైగా మన దేవుడు మనకున్నాడు. మీరు దేవుని యందు విశ్వాసం ఉంచి కష్టపడితే ఖచ్చితంగా దేవుడు మీకు మంచి దారి తెరుస్తాడండి. మరి ఈరోజు సూరిబాబు గారి టెస్టిమనీ ఇలాగా మీ ముందుకు తీసుకొని రావడం నేను చాలా సంతోషిస్తున్నానండి. మరి చూస్తున్న వారందరూ కూడా బలపడతారని మేము అనుకుంటున్నాం. మరి చూస్తున్న వారందరూ కూడా సూరిబాబు గారి కోసం ప్రార్థన చేయండి.
దేవుడు ఆయన్ని ఇంకా గొప్పగా తన నామానికి మహిమకరంగా వాడుకోవాలి. మరి తన ద్వారా అనేక మంది బలపరచబడాలని దయచేసి సూరిబాబు కోసం, అలాగే వాళ్ళ అమ్మగారి కోసం, వాళ్ళ నాన్నగారి కోసం, వాళ్ళ అమ్మగారి కోసం నిజంగా ఆ రోజు వాళ్ళ అమ్మగారు కఠినంగా ఉన్నారని ఆలోచించవచ్చు, కానీ అలా కఠినంగా ఉన్నారు కాబట్టి ఈరోజు ఈయన భవిష్యత్తు నాకు బాగుంది అని మనం చూసాం. అది కూడా దేవుడు రాయించాడు. తల్లిదండ్రులు కూడా పిల్లల విషయంలో ఎలా ఉండాలని ప్రతిదీ దేవుడు రాయించాడు. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ఆయన కుటుంబం కోసం ప్రార్థన చేయండి. తల్లిదండ్రులు వారందరి కోసం కూడా ప్రార్థన చేసి ఈ సాక్ష్యం ద్వారా దేవుని నామానికి మహిమ రావాలండి. కాబట్టి మీ అందరికీ దేవుని నామంలో వందనాలు. Praise Lord brother.
Praise Lord brother.
Praise Lord.
Once again thank you for for giving this opportunity sir.
Thank you so much for giving this wonderful opportunity to me.
<laughs> I am also same sir.
Thank you.
Thank you.
Thank you. Thank you.
Thank you sir.
Thank you.